హాయ్, హలో వ్యూవర్స్, అందరికీ welcome friends. మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
హాయ్, హలో వ్యూవర్స్, అందరికి welcome friends. మన ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్. ఇక్కడ టూ వీడియోస్ అయితే ఉన్నాయి. ముందుగా వివరాలకు వెళ్ళినట్టయితే, ముందుగా ఇండియా వర్సెస్ శ్రీలంక ఈరోజు second T20, sorry, second ODI నడుస్తున్న విషయం మనందరికి తెలిసిందే. అయితే శ్రీలంకకి బిగ్ బ్రేకింగ్ న్యూస్ అయితే తగిలింది. అదేంటంటే వనిందు హసరంగా ఈ టూ ఓడిఐస్కి అయితే దూరం అవబోతున్నట్టు మనకు తెలుస్తున్న సమాచారం. ఎందుకంటే తనకి తొడకండరాలు పట్టేయడం వల్ల తను వేస్తున్నప్పుడు, అంటే 10వ ఓవర్ వేస్తున్నప్పుడు కొంచెం క్రిటికల్ సిచ్యువేషన్లో తాను ఉన్నట్టు తెలిసింది. అయితే స్కానింగ్కి పంపించగా అది ఇంజురీ అని తేలినట్టు సమాచారం. అయితే టూ ఓడిఐస్కి అయితే దూరం అయ్యాడు అని చెప్పుకోవచ్చు. మరి కొలంబో పిచ్ ఎలాగో స్పిన్నర్లే కాబట్టి మరి మనకు వస్తున్న వార్తల ప్రకారం అయితే రియాన్ పరాగ్ని తీసుకునే అవకాశాలు అయితే పుష్కలంగా ఉన్నట్టు మనకు తెలుస్తోంది. అదేవిధంగా నెక్స్ట్ అప్డేట్ ఏంటంటే ఎన్సీఏకి సంబంధించిన ఒక బిగ్ అప్డేట్ అయితే బయటకు వచ్చింది. అదేంటంటే ఎన్సీఏ నూతనంగా నిర్మించబడిందంట. నెక్స్ట్ అయితే ఇక్కడ త్రీ వరల్డ్ ఇంటర్నేషనల్ స్టేడియంస్ అయితే ఉన్నట్టు తెలుస్తుంది. ప్రపంచ స్థాయి స్టేడియాలు అయితే ఉన్నట్టు తెలుస్తుంది. అయితే 45 ప్రాక్టీస్ పిచ్చెస్ అయితే ఉన్నాయి, ప్రాక్టీస్ వికెట్స్ అయితే ఉన్నట్టు తెలుస్తుంది. అదేవిధంగా స్విమ్మింగ్ పూల్స్ కూడా ఒక త్రీ are four ఉన్నట్టు జైషా నిన్న సాటర్డే కదా, సో ప్రకటన చేశారన్నమాట. అదేవిధంగా వసీం జాఫర్ పంజాబ్ క్రికెట్ అసోసియేషన్లో పనిచేయబోతున్నాడు. సయ్యద్ ముస్తాక్ అలీ, రంజీ ట్రోఫీ గెలవటమే తమ లక్ష్యమని భావించారు అమర్జిత్ సింగ్ నెహతా. సో తనని ఏకగ్రీవంగా ఎన్నుకున్నట్టు తెలుస్తుంది. ఆయన హయాంలోనే పంజాబ్ టైటిల్ సాధించాలని అయితే కృతనిశ్చయంతో ఉన్నట్టు మనకు వార్తలు వస్తున్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఇదే కనుక జరిగితే మరి చక్కగా వసీం జాఫర్ యొక్క సేవలని వినియోగించుకొని టైటిల్ దశలో నడవాలని అయితే ఆశిద్దాం. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందుంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.